ఈరోజు గౌరవ చిత్తూరు జిల్లా ఎస్పీ గారు శ్రీ మణికంఠ చందూర్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు గౌరవ చిత్తూరు డిఎస్పీ శ్రీ రాజగోపాల్ రెడ్డి గారి పర్యవేక్షణలో పట్టణంలో early morning 5 to 8 ఒక స్పెషల్ రైడ్స్ కండక్ట్ చేయడం జరిగింది. అంటే ఇల్లీగల్ యాక్టివిటీస్, ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీస్ మీద ఒక స్పెషల్ రైడ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఈరోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి మా రైడ్ టీమ్ అలాంగ్ విత్ మాజాదార్స్తో ఇక్కడ ఎంజీఆర్ స్ట్రీట్లో కుమార్ అలియాస్ పకోడా కుమార్ అనే అతను కర్ణాటక చెందిన మద్యం అమృత్ సిల్వర్ కప్స్ అనే 90 ML packets, 260 packets పొజిషన్లో కలిగి ఉండి ఇల్లీగల్గా, ఫర్ ఇల్లీగల్ గెయిన్ కోసం సేల్ చేస్తుండగా ఇది పర్మిట్లెస్ కాబట్టి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు గౌరవ కోర్టు వారి ముందు ప్రవేశపెట్టి రిమాండ్ నిమిత్తం జైలు పంపడం జరిగింది. అలాగే ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలపైన క్షమించే ప్రశ్న లేదని చెప్పేసి గౌరవ ఎస్పీ గారు సూచనలు, మాకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ గురించి అయినా మీకు సమాచారం తెలిస్తే సమాచారం అందించిన వెంటనే మేము ప్రతిస్పందించి ఖచ్చితంగా అటువంటి యాక్టివిటీస్ లేకుండా చేయగలమని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నాం. సమాచారం ఇచ్చిన వాళ్ళ పేర్లు గోప్యంగా ఉంచుతాం. దయచేసి ముందుకు రండి. Thank you.